Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారా? ప్రతి దినము దేవునితో మాట్లాడి ప్రతి దినము ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితం అంతా కూడా ఒక విజయాల బాటలో ప్రయాణిస్తూ ఉంటుంది. కనుక నీ జీవితం లేచిన వెంటనే దేవునితో ప్రారంభించాలి. నీ జీవితము ఆ దినము దేవునితోనే ముగించాలి. ఆ విధంగా దేవుని యొద్ద నుండి మనం ప్రతిరోజు కోరుకోవాలి. ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనాన్ని మనం చదువుదాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందముగా ఎంచుకొనుడి. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడున్నటువంటి ప్రజలు ఏ విధమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణిస్తూ ఉన్నారో ఆ పరిస్థితులల్లా వారు విశ్వాసానికి కలిగేటువంటి పరీక్ష, వారి విశ్వాస జీవితానికి దేవుడు ఒక పరీక్ష పెడతా ఉన్నాడు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసములు స్థిరంగా ఉంటామా లేదా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకి ఎగ్జామ్ పెడతా ఉంటాడు. అలా ఎగ్జామ్ పెట్టినప్పుడు మనం ఏం చేయాలంట? ఆ పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరగాలంట. ఆ పరీక్షలో మనం ఎలా ఉండాలంట? ఓర్పుతో మనం సహించాలంట. మన విశ్వాస జీవితానికి వస్తున్నటువంటి మరి ఏ పరీక్ష అయితే ఉందో ఆ పరీక్షలో మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంట? ఆ పరీక్షలలో మనం ఉన్నప్పుడు అది మనకు ఓర్పును కలిగించాలంట. ఓర్పు అంటే ఓపికతో మనం సహించాలంట. ఇంకా అంటూ ఉన్నాడు, మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహానందంగా ఎంచుకోవాలి అంటున్నాడు అనమాట. మీరు అనేకమైన శ్రమలల్లా ప్రయాణిస్తూ ఉన్నారు. ఈరోజు అనేకమైన శోధనలల్లా మన జీవితాలు, మన కుటుంబాలు ప్రయాణిస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఆర్థికమైనటువంటి పరిస్థితి, అనారోగ్య పరిస్థితి, బిడ్డల పరిస్థితి, ఎన్నో రకరకాలైనటువంటి పరిస్థితులు కొన్ని కొన్నిసార్లు మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి ఎంటర్ అవుతూ ఉంటాయి. అలాంటి పరీక్షలల్లో మనం ఏం చేయాలంట? ఆ శోధనలో మనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అది మహానందంగా మనం ఎంచుకోవాలంట. దేవుడే నా విశ్వాస జీవితానికి ఇదొక పరీక్ష పెట్టాడు. ఈ యొక్క పరీక్షలో నేను నిలబడతానా లేదా, నా విశ్వాసాన్ని నేను పెంపొందించుకుంటానా లేదా, దేవుడు నన్ను ఈ సమయంలో పరీక్షిస్తున్నాడు, ఇలాంటి పరిస్థితులల్లా నేను ఓపికతో, ఓర్పుతో, సహనంతో ఉండాలని చెప్పేసి ఆయన యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది బిడ్డలారా. చూడండి, ఈరోజు శ్రమ రాగానే, కష్టం రాగానే, బాధ కలగగానే, దుఃఖం కలగగానే చాలా మంది దేవుని నిందించేవారుగా, దేవుని తిట్టేవారుగా, దేవుని దూషించేవారుగా, దేవుని విడిచిపెట్టేవారుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉంది? నువ్వు మీరు నానా విధమైనటువంటి శోధనలు గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలంట? మహానందంగా ఎంచుకోవాలంట. నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడని నువ్వు నమ్మాలంట. ఇది ఈ పరీక్షలు నేను ఓర్పుతో ఉండాలని చెప్పేసి ఆయన వాక్యము నీతో మాట్లాడుతూ ఉంటుంది. ప్రియులారా, ఈరోజు నువ్వే శ్రమ గుండా ప్రయాణిస్తూ ఉన్నావో ఈ శ్రమలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? విశ్వాసముతో ఉండాలి. దేవునిలో నుంచి నువ్వు వైదొలిగిపోకూడదు, దేవునిలో నుంచి నువ్వు జారిపోకూడదు. అదేవిధంగా ఈ యొక్క పరీక్షలు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఓర్పుతో బ్రతకాలి, ఓర్చుకోవాలి. ప్రభువా, ఏదైనా నీ చిత్తమే ప్రభువా, నాకు ఓపిక ఇవ్వండి అయ్యా, నాకు ఓర్పునివ్వండి ప్రభువా, నాకు సహనం ఇవ్వండి ప్రభువా అని దేవుని నువ్వు అడుక్కోవాలి. రెండోది నువ్వేం మూడోది నువ్వేం చేయాలో తెలుసా? ఈ యొక్క పరీక్ష, ఈ శ్రమ నేను మహానందంగా ఎంచుతున్నాను ప్రభువా అని నువ్వు విశ్వాసముతో అది నువ్వు నువ్వు స్వీకరించినట్లయితే అది కొన్ని దినాలలో నీ జీవితానికి ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మలుచువాడై ఉన్నాడు. బిడ్డలారా, మన ముందున్నటువంటి భక్తులు మీరు మాదిరిగా పెట్టుకోవాలని వాక్యం చెప్తూ ఉంది. మన ముందున్నటువంటి ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో వారిని మాదిరిగా పెట్టుకోనండి అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. మన ముందున్నటువంటి సేవ చేసేటువంటి సేవకులు ఏంటి, మన ముందున్నటువంటి కుటుంబాలు ఏంటి, ఎన్నో శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు అనుభవించి ఉన్నారు. అయినా సరే వాటన్నిటి నుండి దాటుకుంటూ వారు వెళ్ళారు. ఒక మహిమకరమైనటువంటి జీవితాలు వారు జీవించారు. ఒక మహిమకరమైనటువంటి సేవ వారు చేశారు. ఈ లోకంలోని వారు తుది శ్వాస విడిచే వరకు వారి విశ్వాసాన్ని, వారి ఓర్పును, వారి సహనాన్ని ఏది కూడా విడిచిపెట్టకుండా ధైర్యంగా వారు ముందుకు అడుగులు వేశారు. కనుక వారిని ఈరోజు మనకు ముందుగా పెట్టి దేవుడు వారి జీవితాలు చూడండి, వారి బ్రతుకులు చూడండి, వారే మీకు మాదిరి అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది బిడ్డలారా. అలా బ్రతకటానికి దేవుని యొద్ద నుండి మనం కృప అడుక్కోవాలి. ప్రభా, నా ముందున్నటువంటి భక్తులు ఎలా బ్రతికారో అలాగ విశ్వాసంలో నేను బ్రతకాలి తండ్రి, ఓర్పుతో బ్రతకాలి, సహనంతో బ్రతకాలి తండ్రి, నీ మీద ఆధారపడాలి ప్రభా, నీ వైపు నేను చూడాలి ప్రభా, ఈ శ్రమ నేను మహానందంగా ఎంచుకుంటున్నాను ప్రభా, నాకు అలాంటి కృపనివ్వండి ప్రభా అని దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొద్ద నుండి కృప అడిగితే ఆ కృపలో నేను నిలబడతావు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవుని వైపు చూడకపోతే నువ్వు బెదిరిపోతావు, దేవుని మీద ఆధారపడితే నువ్వు ద నువ్వు జడిసిపోతావు. దేవుని మీద డిపెండ్ అవ్వకపోతే ఈ పరిస్థితులు నిన్నేం చేస్తాయి తెలుసా? కృంగదీస్తాయి, చనిపోవటానికి దారి తీస్తాయి. కనుక అలాంటి పరిస్థితుల వైపు చూడకుండా, మనుషుల వైపు, పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు చూడండి. దేవుడే మీ జీవితాలను ఆశీర్వాదకరంగా, దేవుడే మీ కుటుంబాలను దీవెనకరంగా నిలబెట్టువాడై ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, వారికి ఎలాంటి శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు వస్తున్నాయో ఇలాంటి పరిస్థితులలో విశ్వాసముతో, సహనముతో, ఓర్పుతో బ్రతకటానికి సహాయం చేయండి. అది మహానందంగా ఎంచుకొని బ్రతకటానికి సహాయం చేయండి. మా ముందున్నటువంటి భక్తులు, మా ముందున్నటువంటి ప్రవక్తలు ఎలా బ్రతికారో అలా మేము బ్రతకటానికి సహాయం చేయమని, అలాంటి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ దయలో నీ కృపలో ప్రతి ఒక్కరిని నిలబెట్టుకొని అయ్యా నీ సన్నిధి వరకు తోడుగా ఉంచి బలపరచుమని, ఈ దినమంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంచి సహాయం చేయమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ యేసునామాను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.